శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందని ఆరోపిస్తూ కూటమి ప్రభుత్వం పరిహారాలు చేస్తుంటే చంద్రబాబు పాపాలకు విరుగుడుగా ఆలయాల్లో పూజలు చేయాలంటూ వైసీపీ పిలుపునిచ్చింది. కల్తీ నెయ్యి రాజకీయాల్ని మరిగిస్తున్న వేళ తిరుపతిలో ఏఆర్ డైరీపై కేసు నమోదైంది.
లడ్డూ వివాదం రాజకీయంగా ప్రకంపనలు పుట్టిస్తోంది. ఈ నెల 28న రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో పూజలు చేయాలని డిసైడ్ అయింది వైసీపీ. సీఎం చంద్రబాబు రాజకీయ దురుద్దేశంతో అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు వైసీపీ అధినేత జగన్. కల్తీ జరిగిందని చెబుతూ తిరుమల పవిత్రతకు భంగం కలిగించారని మండిపడ్డారు. ఈ కామెంట్లపై ఎదురుదాడికి దిగింది టీడీపీ. తిరుమల లడ్డూ తిని ఆ రుచిని గతంతో పోల్చుకోవాలని సలహా ఇచ్చారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. ప్రజల మనోభావాలు ఇంకా పరీక్షించడం సరికాదన్నారు. అన్య మతస్థులు తిరుమల వెళ్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనన్నారు పయ్యావుల. తిరుమల లడ్డు అంశంపై స్పందించారు ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్. ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలిసిందంటున్నారు. అలా జరగడం నిజంగా బాధాకరమన్నారు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం తీసుకొచ్చి ముస్లిం సంస్థల్లో హిందువులను ఎలా పెడతారని ప్రశ్నించారు అసద్. అటు తిరుమలపై ఆసక్తికర కామెంట్లు చేశారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. వాటికన్ సిటీ తరహాలో తిరుమలను ప్రత్యేకంగా చూడాలన్నారు. అవసరమైతే కేంద్రపాలిత ప్రాంతం చేయాలన్నారు. ఈ వివాదాన్ని డిప్యూటీ సీఎం పవన్ పెద్దది చేస్తున్నారని వెంటనే డీజీపీ జోక్యం చేసుకోవాలన్నారు కేఏ పాల్.
కాంట్రవర్సీ చేయాలని చేస్తున్నారు. దీనివల్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలికిన మాటలు రెచ్చిపోయి రైట్స్ అయిపోతున్నాయి. డీజీపీకి మీరు డైరెక్షన్ ఇవ్వండి, ఎస్పీకి మీరు.
తిరుమల లడ్డు కల్తీ ఎపిసోడ్లో నిజాలు నిగ్గు తేల్చేందుకు ప్రభుత్వం డీఐజీ సర్వశ్రేష్ఠి త్రిపాఠి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసింది. ఈ బృందం పూర్తి స్థాయిలో యాక్షన్లోకి దిగకముందే తొలి కేసు నమోదైంది. లడ్డు ప్రసాదం తయారీకి నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై తిరుపతి ఈస్ట్ పిఎస్లో టీటీడీ అధికారి మురళీకృష్ణ ఫిర్యాదు చేశారు. గత పాలకులు చేసిన పాపాలకు కూటమి ప్రభుత్వం పరిహారాలు చేస్తుంటే అసలు కల్తీనే జరగలేదు, అదంతా ఒట్టి ప్రచారమని వైసీపీ పోటాపోటీగా విమర్శలకు దిగుతున్నాయి. రాజకీయ రగడ పీక్స్కి వెళ్తున్న వేళ కూల్గా నిందితుల కోసం వేట ముమ్మరం చేస్తోంది ప్రత్యేక దర్యాప్తు బృందం. మరోవైపు నందిని నెయ్యి తిరుమలకు చేరుకుంది. 10 లక్షల కేజీల నెయ్యికి టీటీడీ ఆర్డర్ ఇవ్వడంతో కొండపైకి చేరుకున్నాయి ట్యాంకర్లు.